Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఆదివారం వస్తే చాలామంది చికెను మటను తెచ్చుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది ఇక్కడ చికెన్ లివర్ అని, కొంతమంది మటన్ లివర్ అని కూడా తెచ్చుకుంటూ ఉంటారు. అయితే దీంట్లో ఏది ఎక్కువ లాభాలు వస్తాయి, అంటే దేనికి ఎక్కువ లాభాలు ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకొని, తప్పనిసరిగా చికెను మటను లివర్స్ తినేవాళ్ళు, మాంసం ప్రియులు తప్పనిసరిగా ఈ వీడియోని చూడండి. మన బంధుమిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక చికెన్ లివర్ ప్రయోజనాలు ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, చికెన్ లివర్ అనేక పోషకాలు అతిపెద్ద మూలకంగా చెప్పుకోవచ్చు. ఇందులో protein, iron, selenium, vitamin B twelve, folate, అలాగే విటమిన్ ఏ పుష్కలంగా ఉంటాయి. అయితే విటమిన్ బి ట్వెల్వ్ అనేది కూడా మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తూ ఉంటుంది, శక్తిని కలిగించేటువంటి అంశంగా ఉంటు చెప్పుకోవచ్చు. దీనికి సెలీనియం క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. చికెన్ లివర్ రక్తంతో అంటే రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారు దీని నుండి ప్రయోజనం పొందేటువంటి అవకాశం ఉంది. దీనితో పాటుగా ఇందులో కొంత లైంగిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరు అంటే మెరుగుపరచడంలో సహాయపడేటువంటి అవకాశం ఉంది. అలాగే పోలెట్ ఉంటుంది కాబట్టి, అలాగే ఉడికించిన చికెన్ లివర్తో తక్కువ కొవ్వు పదార్థం ఉంటుంది కాబట్టి ఇది బరువు పెరగకుండా నిరోధించడానికి కూడా సహాయపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ చికెన్ లివర్ తినడం వల్ల ప్రయోజనాలు ఏంటి అనేది కూడా తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మటన్ లివర్ తినడం వల్ల ప్రయోజనాలు ఏంటి? చాలామంది మటన్ లివర్ తినడానికి ఇష్టపడరు. ఇందులో vitamin A, D, B twelve, iron, zinc, potassium, copper వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మటన్ లివర్ శరీరంలో ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరచడం ద్వారా కూడా రక్తహీనతను నిరోధించ అంటే నివారించడానికి పనిచేస్తుంది. అలాగే విటమిన్ బి ట్వెల్వ్ రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. మటన్ లివర్లో ఉండేటువంటి ఖనిజాలు ఏవైతే ఉంటాయో శరీరంలో ఎంజైమ్స్ పనితీరును మెరుగుపరిచేందుకు శక్తిని కూడా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి చికెన్, మటన్ లివర్ తినడానికి సరైన మార్గం ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, కాలేయాన్ని ఎక్కువగా వేయించడానికి బదులు ఇక్కడ కూరగాయలతో ఉడికించి లేదా ఉడకబెట్టి తినడం అనేది కూడా చాలా మంచిదని, వారానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే తినడం మంచిదనేసి కూడా చెప్తున్నారు. అంటే చికెన్ లివర్ కంటే మటన్ లివర్ ఎక్కువ పోషక అంటే పోషకమైనదిగా చెప్తున్నారు. అయినప్పటికీ కూడా పరిమితితో దీన్ని తీసుకోవడం ఆరోగ్యానికి మేలు చేస్తుందని కూడా చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ చికెన్, మటన్ లివర్ అధికంగా తీసుకోవడం వల్లే కొలెస్ట్రాల్ స్థాయి కూడా పెరుగుతాయని, గుండె, మూత్రపిండ వ్యాధి, కొలెస్ట్రాల్ సమస్యలు, అలాగే ఫ్యాటీ లివర్తో బాధపడేటువంటి వారు లివర్ వంటగా అంటే లివర్ వంటకాలను ఎక్కువ తినకూడదు.
కాబట్టి చికెన్ లివర్ తినడానికి ముందు వాటితో సంతృప్ అంటే ఇక్కడ సంతృప్తి కొవ్వును ఉండాలని కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి వాటిని వెన్న లేదా ఆయిల్ వంటి వాటితో వేయించడం కంటే ఉడికించి తినడం అనేది కూడా ఉత్తమమైనటువంటి మార్గంగా చెప్తున్నారు ప్రముఖ డాక్టర్లు. అలాగే ఇక్కడ గర్భిణీ స్త్రీలు చికెన్ లివర్ ఎక్కువగా తినడం మానుకోవాలి. ఎందుకంటే విటమిన్ ఏ అధిక మొత్తంలో ఉండడం వల్ల బిడ్డకు హాని కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. చికెన్ లివర్ వండడానికి ముందు వాటిలో వచ్చేటువంటి ఏదైనా కెనైటివ్ టిష్యూ లేదా కొవ్వుకు తొలగించాలని కూడా నిర్ధారించుకోండి. ఎందుకంటే అవి మీరు తినే కొవ్వు పరిమాణాన్ని కూడా పెంచుతూ ఉంటాయని, హానికరమైనటువంటి బ్యాక్టీరియా తినకుండా ఉండడానికి చికెన్ లివర్ను జాగ్రత్తగా కడిగి బాగా ఉడికించి తినాలని కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా ఇది ఎక్కువ మోతాదులో కాకుండా వారానికి ఒకసారి రెండు సార్లు అని కూడా తినాలని కూడా చెప్తున్నారు. మీకు అంతగా డౌట్ ఉంటే ప్రముఖంగా ఈ పెద్దల్ని లేదా డాక్టర్ని సంప్రదించి కూడా మీ ఆరోగ్యరీత్యా మీరు డాక్టర్ని సంప్రదించి ఈ రకంగా తినచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.